Right, welcome back to debate. మొత్తంగా ఇప్పుడు పాకిస్తాన్ పైన భారత ప్రతీకార చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇదే ప్రతి ఒక్కరి ఆలోచన కూడా. పాక్ కూడా ఖచ్చితంగా భయపడిందని చెప్పుకోవాలి. ఎందుకంటే బార్డర్, పాకిస్తాన్ బార్డర్ ఏదైతే ఉంటుందో ఇండియా పాకిస్తాన్ బార్డర్ పూర్తిగా వాళ్ళ సైన్యాన్ని కూడా మోహరించినట్లుగా ఇప్పటికే సమాచారం అందుతోంది. ఎస్ సాగర్ గారు, ఎలా ఉండబోతోంది మన అటాక్, ఎలా ఉండబోతోంది ఇప్పుడు? ఒకటి అక్కడ ఉన్నటువంటి ఈ ఉగ్ర స్థావరాలు ఏముంటాయో వాటినే టార్గెట్ చేసుకోబోతున్నామా, లేకపోతే డైరెక్ట్ యుద్ధానికైనా సిద్ధంగా ఉండబోతున్నామా కార్గిల్ వార్ లాగా? ఏముండబోతోంది ఇండియాస్ ఫ్యూచర్ స్ట్రాటజీ ఏముండబోతోంది సాగర్ గారు?
సైనికులు మాత్రం వాళ్ళపైన తప్పకుండా అటాక్ చేస్తారండి.
ఎస్ ఎస్ కంటిన్యూ కంటిన్యూ.
మిగతాది మన గవర్నమెంట్ ఏం డిసైడ్ చేస్తుందో, వార్ డిక్లేర్ చేస్తుందో తెలియదు, లేదా ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మేము ఏం చెప్పలేం కదండి. ప్రస్తుతానికి మేము సర్వీసులో లేము. పైన అధికారులు వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో, ఎలా చేద్దామని చెప్పి గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో తెలియదు అండి.
ఏదైతే బెటర్ అంటారు, ఏదైతే బెటర్ అంటారు మీరు?
ఒకసారి జరగాల్సిందేనండి. ఒక్కసారి మన పవర్ ఏంటో చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే
ఇండియన్స్ గా దేనికి మనం ఏంటంటే ఆ శాంతియుతంగా పోదామని మనం ప్రయత్నిస్తుంటే వాళ్ళు మనల్ని ఆ పుల్లలు పెట్టేసి మనల్ని చిల్లర చిల్లర చేస్తున్నారు. అంటే మనం రెచ్చగొడుతున్నారు. ఇది రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు వీళ్ళంతా.
ఓకే.
మన సైన్యాన్ని ఒక్కసారి వదిలిపెట్టామనుకో వాళ్ళని ఎవరు కాపాడలేరండి పాకిస్తాన్ వాళ్ళని. మన సైనికులకు అంత దమ్ముందండి. ఇంట్లో చొచ్చుకొని పోయి మరి ఒక్కొక్కరిని తాట తీసి చంపేస్తారు ఒక్కొక్కరిని.
అంటే ఇంకో విషయం సాగర్ గారు, ఎక్కువగా పాకిస్తాన్ ఫస్ట్ నుంచి కూడా అక్కడ ప్రజాస్వామ్యం పెద్దగా ఉండదు, పేరుకే ప్రజాస్వామ్య దేశం కానీ ప్రతి ఐదేళ్ళకు కూడా ఒక్కసారి కూడా అక్కడ ఐదేళ్ల పాటు పాలించినటువంటి ప్రధానమంత్రి కూడా లేడు. ఎప్పుడూ కూడా ఆర్మీ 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 వాళ్ళు చేతుల్లోకి తీసుకోవడం, గవర్నమెంట్ను ఆర్మీ వాళ్ళు నడిపించడం. అంటే not just Indians, అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీస్ కూడా విసిగిపోయారు, ఏం పాలన ఇది, ఎక్కడ ఏం బ్రతుకుతున్నామని, ఇండియాలో కలిసి ఉంటే బాగుండేది అనేటువంటి కామెంట్స్ కూడా వచ్చాయి మధ్యలో. వాళ్ళు కూడా ప్రశాంతంగా లేరు అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ కూడా.
ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఓన్లీ ఇండియా పైన అటాక్ చేయగలుగుతున్నారండి, ఎందుకంటే మన బార్డర్ లో ఉన్నారు కాబట్టి మన పైన అటాక్ చేస్తున్నారు. అదే వేరే దేశంపై చేయగలరా వాళ్ళు? ఆ వేరే అమెరికా ఇటు సైడ్ చేయగలరా? ఎక్కడ చేయలేరు. మన సరిహద్దుల్లో ఉన్నారు కాబట్టి మన పైన ఏదో చూపిస్తున్నారు. దాన్ని మనం తిరిగి తిరిగి చేస్తామో తట్టుకోలేరు వాళ్ళు.
ఎస్,
మన దగ్గర అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి, అన్ని ఎంతో టెక్నాలజీ మన దగ్గర కూడా, మనం ఎవరికి తక్కువ లేదు.
కాకపోతే మనం పీస్ఫుల్గా వెళ్దామని మాత్రమే ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాం. వన్స్ ఇండియా అసలు నిజంగానే ఒకవేళ రంగంలోకి దిగాలనుకుంటే ఈరోజు ఆర్మీ లేకపోతే నావీ, ఎయిర్ ఫోర్స్కు ఉన్నటువంటి స్ట్రెంత్ తోటి పాకిస్తాన్ లాంటి కంట్రీని ఈజీగా తుడిచిపెట్టేయచ్చు.
పాకిస్తాన్ ఎంత ఉంది మన చేతిలో, చిన్న చిన్నది.
ఎస్
మన సైన్యం తలుచుకుంటే రెండు రోజులు మొత్తం పాకిస్తాన్ మొత్తాన్ని ఫినిష్ చేయగలదు.
ఎస్
అక్కడ ఉన్న ఎవరిని వదిలిపెట్టదు.
మరొవరు ఇంతకు ముందులాగా కూడా లేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ఇండియాకే ఫుల్ సపోర్ట్ చేస్తున్నాయి. ఇంతకుముందు కార్గిల్ వార్ టైంలో అమెరికా అటు సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ నిన్న ప్రధాని మోదీకి ట్రంప్ కాల్ చేయడం కావచ్చు, లేకపోతే ఉపాధ్యక్షుడు ఇటు వాన్స్ కాల్ చేయడం కానీ మీకు ఫుల్ సపోర్ట్ ఉంటాం మేము ఈ విషయంలో అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఇటు రష్యా సపోర్ట్ ఉంది మనకి.
ఆ చూ నిన్న చూసినాం, న్యూస్ చదువుతున్నాం అండి, న్యూస్ చదువుతున్నాం.
అవును,
అన్ని దేశాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి, వాళ్ళు చేసిన ఈ ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాయి. కానీ వా వాళ్ళకి మాత్రము పాకిస్తాన్ మాత్రం చాలా నష్టపోతారండి.
ఎస్ ఎస్
ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా వాళ్ళతో ఏమేమి సంబంధాలు ఉన్నా అవన్నీ క్యాన్సిల్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు మన మోదీ గారు చేసిన వాళ్ళ వీసాలు కానీ, లేదా వాళ్ళ పర్యటన మనకు వచ్చిన గెస్ట్ అందరినీ రిటర్న్ వెళ్ళిపోమనడం కానీ, ఆ పాక్ జలసంధి ఆ వాటర్ పైన ఆంక్షలు పెట్టడము, ఇటువంటి చాలా జరుగుతున్నాయి. దానివల్ల పాకిస్తాన్ చాలా నష్టపోతుందండి. ప్రపంచ దేశాలు కూడా మనకు సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళతో చేసిన బిజినెస్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ క్లోజ్ చేస్తారు, క్యాన్సిల్ చేస్తారు అవన్నీ.
ఎస్ ఎస్ మీరే మీరేం చెప్తారు జితేంద్ర గారు? అంటే మన ఫ్యూచర్ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటే బాగుంటుంది పాకిస్తాన్ విషయంలో? ఇన్ని రోజులు ఓపిక పట్టాము, ఇక ఓపిక కూడా నశించింది పూర్తిగా. ఇంకా ఓపిక పట్టే అంత ఇది కూడా ఎవరికి లేదు. ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు ప్రతీకార చర్యని. ఖచ్చితంగా పాకిస్తాన్ దీనికి సమాధానం చెప్పుకోవాలని కోరుకుంటున్నారు. ఏం చెప్తారు జితేంద్ర గారు?
ఇప్పుడు ఇప్పుడు నాకు ఒకటి కన్సర్న్, ఆ అసదుద్దీన్ ఓవైసీ ఏమంటాడో చూడాలండి.
అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు అంటే అన్నది ఏంటంటే, ఇందాక జరిగినటువంటి మీటింగ్లో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసి పిలిస్తే బాగుంటుంది, ఐదుగురు ఆరుగురు ఎంపీలు ఉన్నటువంటి వాళ్ళని పిలిచారు, మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయాలి ఖచ్చితంగా, మా డెసిషన్స్ కూడా మా ఒపీనియన్స్ కూడా తీసుకోవాలంటూ చెప్పుకొచ్చాడు.
సార్ ఆయన స్టేట్మెంట్ మీటింగ్
సరే, ఎస్ చెప్పండి.
దాన్ని కూడా రాజకీయం చేసిందండి, మీకు అర్థం కావట్లేదు ఆడ. ఇప్పుడు వేరే కంట్రీస్, ఇప్పుడు యూకే కంట్రీస్ కానీ, మన సారీ యూరోప్ కంట్రీస్ కానీ, నార్త్ అమెరికన్ కంట్రీస్ కానీ ఏదైనా కూడా అక్కడ అందరు కూడా ఏకతాటిగా ఒకటే ఇండియా we are.